హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో మళ్ళీ తెంపుతున్నాం ఈరోజు అయితే చిక్కుడుకాయలు, మా చెట్టు చిక్కుడుకాయలు. ఎంత మంచిగా ఉన్నాయి గింజలు గింజలు.
ఈరోజు గింజలు అయినాయి, మొన్న కాలే.
మొన్న తక్కువ ఉన్నాయి గింజలు. కానీ
చిక్కుకాయలు
చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం?
ఇంకో ఆడ చెట్టు కూడా ఉంది చూడక, ఎన్ని ఉన్నాయి.
పైన ఉన్నాయి కదరా, అందుకే
తెంపాలి, ఎక్కుతా
బాగున్నాయి.
నేను ఎక్కుతా.
ఎక్కువ చెట్టు. మేమైతే నిజంగా మా చెట్టు ఏ కడుపు నిండా తింటాం, అంతగానం కాస్తాయి అన్నమాట.
లడ్డు లడ్డు లడ్డు
చాలా లడ్డు లడ్డు గింజలు గింజలు ఉంటాయి.
గిన్నె గిన్నెలు అలా
కానీ లేతగా ఉన్నాయి రా.
ఇంకేం కాదు తెంపు.
కానీ చిక్కు చిక్కుడుకాయలు అయితే నాకు గింజలు ఉంటేనే ఇష్టం కూర. నా ఫేవరెట్ నా ఫేవరెట్ నాకు ఇష్టమైన కూర అంటేనే చిక్కుడుకాయ గింజల కూర అంటే ఇష్టం. చిక్కుడుకాయల కూర కాదు, గింజల కూర. ఇంకో ఇత్తనానికి ఉన్నాయిరా, కొన్ని ఎండిపోయినాయిరా.
ఉండని ఉండని
గుడ్డు
మంచిగా వస్తుంది చెట్టు.
మంచిగా కాస్తాయి, మస్తు టేస్టీగా ఉంటాయిరా.
ఇంకా మళ్ళీ పిందెలు కూడా పడ్డాయి.
మనం కొనుక్కొచ్చిన వాటికన్నా ఏ టేస్టీగా ఉంటాయి.
దాయి
లేత లేతగా ఉన్నాయే మంచివి తెలుసా. ముదిరిన ఇట్లలో గింజలు బాగుంటాయి కానీ లేతే బా మంచిది.
గుడ్డు మరి.
మా చిన్నమ్ములు కూడా పీకుతుంది.